కులాలు, ఉపకులాలు. బీసీఏ కులాలు: అగ్నికుల క్షత్రియ, పల్లి, వాడబలిజ, బెస్త, జాలరి, గంగవారు, గంగపుత్ర, గూండ్ల, వన్యకుల క్షత్రియ, వన్నెకాపు, వన్నెరెడ్డి, పల్లికాపు, పల్లిరెడ్డి, నెయ్యల, పట్టపు, ముదిరాజు, ముత్రాసి, తెనుగోళ్ళు, బాలసంతు, బహురూపి, బండార, బుడబక్కల, రజక, చాకలి, వన్నార్, దాసరి, దొమ్మర, గంగిరెద్దుల, జంగం, జోగి, కాటికాపల, కొర్చ, లంబాడ, బంజారా, తెలంగాణ, మేదరి, మహేంద్ర, మొండివారు, మొండిబండ, బండ, నాయి బ్రాహ్మణులు, వైద్య బ్రాహ్మణులు, నియోగి, నాయి బ్రాహ్మణ, మంగళ, మంత్రి, భజంత్రి, నక్కల, పిచ్చి గుంట్ల, వంశరాజ్, పాముల, పార్ది, నిర్షికారి, పంభల, పెద్దమ్మ వాళ్ళు, దేవరవాళ్ళు, ఎల్లమ్మ వాళ్ళు, ముత్యాలమ్మ వాళ్ళు, దమ్మలి, వీరముష్టి, నెత్తికోతల, వీరభద్రులు, వాల్మీకి, బోయ, బేదారు, కిరాతక, నిషాది, ఎల్లపి, ఎల్లపు, పెద్దబోయ, తలయారి, చుండు, ఎరుకల తెలంగాణ, గూడల, కంజారభట్ట, కేప్మారే, రెడ్డిక, మొండిపట్ట, నొక్కారు, పెరికిముగ్గుల, యాత, చోపెమారి, కైకాడి, జోషి నందివాల, వడ్డెర, వడ్డీలు, వడ్డీ, వడ్డెల, మందుల, మెహతారు ముస్లిం, కోనపులి, పట్ర, కూరాకుల, పొందర, సామంతుల, సామంత, శాంతియ, సౌంతియ, పాల ఏకిరి, ఏకిల, వ్యాకుల, ఏకి, నాయనివారు, పాలెవారు, తోటకాపరి, రాజనాల, రాజన్నలు, బుక్కయ్యవారు, గోత్రాల, కాశికాపడి, కాశికాపూడి, సిద్ధుల, సిక్లిగార్, పూసల, ఆసాదులు, ఆసాది, కేయిత, కెవిటి డీజే. బీసీబీ కులాల వాళ్ళు. అచ్చుకట్ల వాళ్ళు, ఆర్యక్షత్రియ, చిత్తరి, గినియార్, చిత్రకార, నక్ష, నాకాసి, దేవాంగ, గౌడ, ఈడిగ, గమళ్ళ, కలలి, శెట్టిబలిజ, గాజుల బలిజ, దూదేకుల, లద్దాఫ్, పింజారి, నూర్బాష్, గాండ్ల, తేలకుల, దేవాతీలకుల, జాండ్ర, కుమ్మరి, కులాల, శాలివాహనులు, కరికాల భక్తుల, కైకోలస్, కైకోలస్, సెగుంతర, కర్ణభక్తుల, కురుబ, కురుమ, నాగవడ్డీలు, నీలకంఠి, షట్కర్, కత్రి, పెరిక, పెరికే, బలిజ, పురగిరి, నెస్సి, కుర్ని, పద్మశాలి, శాలి, శాలివన్, సేనాపతులు, తోగటశాలి, శ్రీశయన, సెగిడి, శుకులపాలి, తొగట, తోటి, తొగట, తోగట వీర, విశ్వబ్రాహ్మణ, విశ్వకర్మ, కంసలి, కమ్మరి, కంచరి, వండ్ల, వడ్రంగి, శిల్పి, లోద్, లోధి, లోధ, నగరాలు, బొందిలి, ఆరే, మరాఠ, మరాఠ, సురభి నాటక వాళ్ళు, నీలి, బుడుపుంజల, బుజ్వా, గుడ్వా, గూడియా, బీసీబీ. క్రైస్తవ మతంలోకి మారిన షెడ్యూల్డ్ కులస్తులు. బీసీడీ కులాలు.
అగరు, అరెకటిక, కటిక, అటగర, భట్రాజు, చిప్పోళ్ళు, మేర, గవర, గొడబ, హట్కారు, జక్కల, జింగారు, కాండ్ర, కోష్టి, కాచి, సూర్యబలిజ, కళావంశ, గణిక, సూర్యవంశీ, కృష్ణబలిజ, దాసరి, కొప్పుల వెలమ, మధుర, మాలి, బారే, బరాయి, తంబోలి తెలంగాణ, మున్నూరు కాపు తెలంగాణ, నాగవంశం నెల్లి, పొలినాటి వెలమ, పాసి, పస్సి, పాసి, రంగ్రేజు, భవసార క్షత్రియ, సాధుశెట్టి, సాతాని, చెత్తదాసరి, చాత్త, తమ్మలి, తూర్పుకాపు, గాజుల కాపరి, ఉప్పర, సగర, వంజర, వంజారి, వంజలి, యాదవ, గొల్ల, బారివైశ్య, బారిశెట్టి, అరక, అయ్యారక, అఘము, అఘము దియార్, అఖమూడి వెల్ల, అఘమూది మొదలియార్, తులువ వెల్లలాస్, అరే, ఆరేవాళ్ళు, ఆరోళ్ళు, అతిరాస, సొంది, సూంది, వరాల, శిష్టకరణం, లక్కమారికాపు, రైసైవ లింగాయత్, కుర్మి. బీసీఈ 14 రకాల ముస్లింలను సామాజిక విద్య పరంగా వెనుకబడిన బీసీల్లో చేర్చాలని ప్రభుత్వం 2007లోనే నిర్ణయించింది. పంచాయతీ ఎన్నికలు ముస్లింలు బీసీఈలుగా పరిగణించడానికి ప్రభుత్వం నిర్ణయించింది. అచ్చుకట్ల వాళ్ళు, సింగలి, సింగం వాళ్ళు, అచ్చుపని వాళ్ళు, అచ్చుకట్టువారు, అత్తరు సాయిబులు, అత్తరోళ్ళు, ధోబీ ముస్లిం, ముస్లిం ముస్లిం ధోబీ, ధోబీ ముసల్మాన్, తురక చాకలి, తురక తురుకు చాకలి, తురకల వన్నాన్, చాకల సాకల ముస్లిం రజకులు, ఫకీరు ఫకీర్ బుండ్ బుట్కి గట్కి గంటా ఫకీర్లు, తురక బుడా బుట్కి దరే ఫకీర్, గారడి ముస్లిం గారడి సాయిబులు, పాముల వాళ్ళు, కనికట్టు వాళ్ళు, గారడోళ్ళు, గారడిగా పాముల వాళ్ళు, కనికట్టి వాళ్ళు, గారడోళ్ళు, గారడిగా, గోసా ముస్లిం ఫకీర్ సాయిబులు, గుడ్డి ఎలుగు వాళ్ళు, ఎలుగుబంటు వాళ్ళు, ముసల్మాను కీలుగుర్ర వాళ్ళు, హజాం నాయి నాయి ముస్లిం నాయిదా లబ్బి లబ్బాయి లబ్బాన్ లబ్బా ఫకీరియా బోరేవాలే డేరా ఫకీర్లు బొంతల ఖురేషి ఖరేషి కసబ్ మరాఠీ కసబ్ కటిక ముస్లిం ముస్లిం కటిక షేక్ షైక్ సిద్ది యాబా యబ్లి ఎస్ని తురక సాస్య కక్కుశెట్టి జింక సాహెబులు చక్కిటి కాని వాళ్ళే తిరుగుడు గుంటల వాళ్ళు తిరుగుడు గుంట వాళ్ళు రోళ్ళ కొట్టేవాళ్ళు షర్ట్. ఈ 13 ముస్లిం కులాల రిజర్వేషన్లకు అర్హులు కాదు. సయ్యద్దు, షేకు, మొఘలు, పఠాన్, ఇరానీ, అరబ్, బోహరా, షియా, ఇమామి, ఇస్మాయిల్, కుచిమేమన్, జయామత్, నవాయత్.